హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటో తెలుసా? Ice cream, strawberry ice cream. So అయితే టేస్ట్ చూసొద్దాం. ఈ సమ్మర్కి ఐస్ క్రీమ్ తింటే ఆహా, అబ్బో ఇప్పుడే తీసుకొచ్చారు కదా, డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొంచెం టేస్ట్ చూసేసి అప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయితే పెడదాం. అమ్మో ఇదేంటి వగ్గట్లేదు, అంటే కొంచెం కూలింగ్ తక్కువయింది. చాలు, పిల్లల కోసం అని తీసుకొచ్చారు, నాకు కూడా చాలా ఇష్టమండి. విద్యమా, ఆల్రెడీ నువ్వు 50 రూపీస్ ఐస్ క్రీమ్స్ తిన్నావా అక్కడ? టెంకి పిల్ల, ఇది డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టిసిరా పో, టేస్ట్ చూపిస్తాను రా నీకు కూడా. తల్లి రా తల్లి, నువ్వు ఫస్ట్. ఓయ్ పొట్టి రామ్మా, నార్మల్గా వీడియోలో కొద్దిలే.
నేను తింటాను, నేను తింటా, నేను తింటా.
సూపర్. ఉందమ్మా, వెనిలా బాగుంటుందా స్ట్రాబెర్రీ బాగుంటుందా ఇచ్చిమంటాను చూడండి. సూపర్ ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ కూల్గా సూపర్ ఉంది. Please like and subscribe. Super.